నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును హత్తుకునే అందమైన కథ. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రియసఖి పార్ట్ త్రీ. హేమంత్ మనసంతా లావాలా కుతకుతలాడిపోతోంది. ఇన్నాళ్ళు సుచరిత సుధాకర్ వాళ్ళింట్లో తప్ప పుట్టారని అనుకున్నాడు. కానీ ఇప్పుడు సుచరిత మాట్లాడే విధానం చూసేసరికి ఆమెకి రాజేశ్వరీదేవికి పెద్ద తేడా కనిపించలేదు. రాజేశ్వరీదేవి పేరు తలుచుకోగానే అతనిలో అణగారిపోయిన ఆవేశం నిద్రలేచి మరుగుతున్న రక్తం మెదడు విచ్చిపోయి అందులో నుంచి ఫౌంటైన్ల పైకి చిమ్ముతుందేమోనని అనిపించింది అతనికి. మెల్లగా ఊపిరి పీల్చి వదిలాడు. To hell with Sucharitha and to hell with Rajeswaridevi. ఆ ఫ్యామిలీతో నాకు ఎలాంటి సంబంధం లేదు. సుచి నోనో, సుచరిత ఒక క్లయింట్ మాత్రమే తనకి తాను చెప్పుకుని కెమెరా స్టాండ్ని సరిగ్గా అరేంజ్ చేసి తన కెమెరాని చేతుల్లోకి తీసుకున్నాడు. మొదటిసారిగా కెమెరాని తను పట్టుకున్న రోజు గుర్తొచ్చింది. తన తండ్రిది పాత కెమెరా ఒకటి ఉండేది. తండ్రి చనిపోయాక ఆయన గుర్తుగా చెప్పుకోదగ్గది అదే మిగిలింది. అమ్మ తనని అది ముట్టుకొనిచ్చేది కాదు. తన బెస్ట్ ఫ్రెండ్స్ రవి సుధాకర్ల దగ్గర తను తెగ కంప్లైంట్ చేసేవాడు. ఒరే, అమ్మ సెంటిమెంట్ని కాదనడం ఎందుకు అంటూ రవి తన ఇంట్లో ఒక మూలన పడి ఉన్న కెమెరాని తనకి ఇచ్చేశాడు. అలా ఫొటోస్ తీయడం అలవాటైపోయింది. రవి సుధాకర్ తన ప్రాణ స్నేహితులు. ఎవరి వల్ల ఆ ఫ్రెండ్షిప్ నాశనమైపోయిందో గుర్తుకు రాగానే కెమెరా మీద అతని చేతులు బిగుసుకున్నాయి. చిన్నగా తల విదిలించాడు హేమంత్. పాస్ట్ is past, గతం పట్టుకు వెళ్లాడితే మిగిలేదేమీ లేదు అనుకుంటూ కెమెరాని జాగ్రత్తగా దాని ప్లేస్లో పెట్టి ఆఫీస్ రూంలోకి నడిచాడు. అది ఖాళీగా వెక్కిరించింది అతన్ని. ముందు స్టన్ అయ్యాడు అతను. ఆమె అంత ఫాస్ట్గా రియాక్ట్ అవ్వగలదని అతను ఊహించలేదు. టేబుల్ మీద ఒక చిన్న స్లిప్ మీద thank you for the drink అని మాత్రం ఉంది. ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ ఏమీ లేవు. ఆమెని పట్టుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ అనవసరం అనిపించింది అతనికి. అక్కర్లేదనుకుని వెళ్ళిపోయే వాళ్ళని ఎందుకు బలవంత పెట్టాలి? సుచరితకి తన ప్రేమంటే విలువలేదని వేరే పెళ్లి చేసుకున్నప్పుడే అర్థమైంది. ఇక ఆమెను గురించి ఇంతలా ఆలోచించడం సంస్కారం అనిపించుకోదు కూడా అనుకున్న హేమంత్ ఇక సుచిని గురించి మర్చిపోవాలనుకుని ఒక డెసిషన్కి వచ్చిన ఆ క్షణంలో అతని మొబైల్ రింగ్ అయింది. హేమంత్ ఆఫీస్ రూంలో నుంచి బయటికి వెళ్ళగానే కొన్ని క్షణాల స్తబ్దత తర్వాత తేరుకుంది సుచరిత.
తను మోడలింగ్ చేసే పరిస్థితుల్లో లేదని అతనికి చెప్పలేదు. తన సిచ్యువేషన్ని అతని ముందు బయట పెట్టే కన్నా బయట అడుక్కు తినడం బెటర్. ఆ డెసిషన్కి రాగానే చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయింది సుచి. అక్కడే ఉన్న పోస్టిట్ మీద తన మెసేజ్ రాసేసి క్షణాల్లో ఆ గదిలో నుంచి బయటకు వచ్చింది. స్టూడియో నిశ్శబ్దంగా ఉండడంతో ఏ క్షణంలో అయినా అతను బయటికి వస్తాడన్న భయంతో తిరిగి చూడకుండా పరుగు తీసింది. ఆ కంగారులో ఆమె తన చేతి బ్రాస్లెట్ జారిపోయిందని చూసుకోలేదు. తన ముందు రెండు ఆప్షన్స్. ఒకటి, హేమంత్కి ఎదురుపడి అతనితో ముఖాముఖి మాట్లాడడం. రెండోది, తిరిగి చూడకుండా అక్కడి నుంచి పారిపోవడం. తను ఒక కవర్డ్ అని మరొకసారి ప్రూవ్ అయింది అని నెర్వస్గా ఫుట్ ట్యాపింగ్ చేస్తూ అనుకుంది సుచరిత. అవును, తను పిరికిది. మరొక్క క్షణం హేమంత్ ఎదురుగా నిలబడి ఉంటే తనని ఎందుకు వదిలేశాడని ఏడ్చి గొడవ పెట్టి తనని వెనక్కి తీసుకోమని బ్రతిమాలుకునేది. ఆత్మాభిమానం వదులుకుని అలా అతన్ని అడిగిన రోజున అతన్ని రెండోసారి రిజెక్ట్ చేస్తే అది తను తట్టుకోవడం కష్టం కాదు, ఇంపాసిబుల్. అలా ఆలోచిస్తూనే ఒక స్టేషన్ నుంచి మరొక స్టేషన్కి దూసుకుపోతున్న మెట్రోలో నుంచి బయటకు చూస్తూ నిలబడింది. ఇంతకు ముందు నాలుగైదు సార్లు బెంగళూరు రావడంతో ఆమెకి అలా ఒంటరిగా వెళ్ళడం రావడం అలవాటే. కానీ ఇంతకు ముందుకు ఇప్పటికీ తేడా ఏంటంటే అప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో తప్ప ఉండేది కాదు. ఇప్పుడు అంత మామూలు హోటల్లో ఉండడం కూడా డబ్బు ఖర్చు అని రవి భార్య శ్రీలక్ష్మి చుట్టాల అమ్మాయి దగ్గర ఉంటోంది. పదిహేను రోజులకు రెంట్లో సగం పే చేస్తానని చెప్పింది. ఆమె ఆనందంగా ఒప్పుకుంది. ఆ విషయం శ్రీలక్ష్మికి చెప్పకూడదని నిర్ణయించుకుంది సుచరిత. అనవసరంగా కోపడుతుంది ఆ అమ్మాయి మీద. సిటీలో వాళ్ళు ఉండడమే కష్టం, మళ్ళీ వాళ్ళ నెత్తి మీద చుట్టాలమంటూ వెళ్ళి కూర్చుంటే మరింత ఇబ్బంది. తనకి ఎవరినీ ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండదు. అందుకే తనిక్కడికి వచ్చే ముందు తన జ్యువెలరీని అమ్మేసింది. ఆ విషయం అన్నయ్యకి తెలిస్తే చంపేస్తాడు. కానీ తెలుసుకునే పరిస్థితుల్లో లేడు సుధాకర్. అన్నగారిని తలుచుకోగానే వేపాకు నమిలిన ఫీలింగ్ కలిగింది ఆమెకి. రేణుకి అన్నగారికి మధ్యలో గొడవ ఎందుకు వచ్చిందో తనకి ఇంతవరకు తెలియలేదు. అన్నయ్య మాట్లాడడు, రేణు కనిపించదు. ఆలోచిస్తూనే తను దిగవలసిన స్టేషన్ చూసుకుని దిగేసింది సుచి. మెల్లగా కాళ్ళీడ్చుకుంటూ పీజీకి చేరుకునేసరికి మొహం వాడిపోయినట్టుగా అయిపోయింది ఆమెకి. రూమ్కి వెళ్తూనే మంచానికి అడ్డం పడి నిద్రపోయింది. రెండు రోజుల తర్వాత ఎర్లీ మార్నింగ్ ఐదింటికి సుచి సుచి ఎవరో బలంగా కుదుపుతూ పిలుస్తుంటే మత్తుగా కళ్ళు విప్పి చూసింది సుచరిత. నీకోసం ఎవరో విజిటర్ వచ్చారు ఆ అమ్మాయి చెప్పేసరికి నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయి ఠక్కున లేచి కూర్చుంది. అన్నయ్య మనసులో మాట పైకే అంటూ బెడ్ మీద నుంచి దూకినట్టుగా దిగి కిందకి పరిగెత్తింది. అన్నయ్య తన గురించి రవితో మాట్లాడాడేమో, రవెందుకు చెప్పాడు, వద్దని ప్రామిస్ కూడా చేయించుకుంది, ఇప్పుడేమంటాడో ఏమో అని టెన్షన్ పడుతూ విజిటర్స్ లాంజ్ వైపు నడిచింది. అక్కడ మోకాళ్ల మీద మోచేతులు ఆనించుకుని కూర్చుని నెర్వస్గా కాళ్ళు పైకి కిందకి ఆడిస్తున్న హేమంత్ని చూడగానే షాక్ తింది సుచరిత.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? అతని దగ్గరికి వచ్చి కోపంగా అడిగింది. అతను లేచి నిలబడి ఆమె మొహంలోకి సూటిగా చూశాడు. నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను సీరియస్గా చెప్పాడు. What do you mean? అతని ఆదేశం అర్థం కాక అడిగింది. I meant I did not want you to be here. ఈ క్షణం నాతో నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను సీరియస్గా చెప్పాడు హేమంత్. వాళ్ళు ఎంత మెల్లగా మాట్లాడుకుంటున్నా అక్కడే రిసెప్షన్ దగ్గర ఉన్న హౌస్ కీపర్కి వినిపిస్తూనే ఉన్నాయని తెలుసు హేమంత్కి. నేను నీతో రాను మొండిగా చెప్పి వెనక్కి తిరగబోయింది. ఎత్తుకుని తీసుకెళ్లి కారులో కుదేస్తాను చెప్పిన మాట వినకపోతే. ఏమాత్రం గొంతు పెంచకుండా కామ్గా కూల్గా చెప్పాడు. How dare you! అతని మీదకి పోట్లగిత్తలా వెళ్తూ పెదాలు బిగబట్టి అంటూ ఉరిమి చూసింది. నేను ఎంత డేర్ చేయగలనని అడుగుతున్నావా? తమాషాగా ఒక కనుబొమ్మ ఎగిరేసి ఛాలెంజింగ్గా అడిగాడు. ఇది అమ్మాయిల పీజీ, నువ్వేమీ చేయలేవు ధీమాగా అంది సుచరిత. అలా అనుకోవడమే నీ పొరపాటు అంటూనే ఒక్క ఉదుటిన ఆమెని తన దగ్గరికి లాక్కుని కొద్దిగా కిందకి వంగి ఆమె మోకాళ్ల చుట్టూ చేతిని వేసి తన భుజం మీదకి ఎత్తుకున్నాడు, ఆమెని మూటని ఎత్తినట్టు. హే లీవ్ మీ అంటూ కాళ్ళు చేతులు కొట్టుకుంటూ అరవడం మొదలుపెట్టింది. అక్కడే ఉన్న హౌస్ కీపర్, వాచ్మ్యాన్ పరిగెత్తుకు వచ్చారు. నా భార్య కొత్త టీవీ కొనలేదని అలిగి వచ్చేసింది, నేను ఇప్పుడే వచ్చాను టూర్ నుంచి చెప్పాడు వాళ్లతో. అబద్ధం, అతని మాట నమ్మకండి, హీఈస్ లయింగ్ అరిచింది సుచి. హేమంత్ చిన్నగా తల విదిలించి తన వ్యాలెట్ని తీసి అందులో ఉన్న ఫోటో వాళ్ళిద్దరికీ చూపించాడు. అందులో సుచి, హేమంత్ పెళ్లి బట్టల్లో ఉన్నారు. ఆ హౌస్ కీపర్, వాచ్మ్యాన్ ఒక్కసారి ఆ ఫోటో వంక సుచి వంక మార్చి మార్చి చూసి వ్యాలెట్ని తిరిగి హేమంత్కి ఇచ్చేశారు. మీరు వెళ్ళండి సార్ అనేశాడు వాచ్మ్యాన్. హే, అది మా అన్నయ్య పెళ్లిలో మేము తీయించుకున్న ఫోటో ఆమె గోలగోలగా అంది. ఓయ్ సుచి, నువ్వింత డ్రామా క్వీన్ ఎప్పుడయ్యావు? వేగంగా తన కారు వైపు అడుగులు వేస్తూ అడిగాడు హేమంత్. స్టాప్ it, నువ్వింత కేవ్ మ్యాన్ ఎప్పుడయ్యావు? అతని వీపు భాగం మీద కొడుతూ తిరిగి అడిగింది. ఆమె జగన భాగం మీద చురుక్ మనీలా ఒక దెబ్బ వేశాడు హేమంత్. ఆవ్ అరిచింది సుచి. అరుపులు ఆపకపోతే మరొకటేస్తాను హెచ్చరించాడు. అతను అన్నంత పని చేస్తాడని అప్పటికే అర్థమైన సుచి ఠక్కున నోరు మూసేసింది. తన వెనక భాగాన్ని అరచేతితో రుద్దుకోవాలన్న కోరికని బలవంతంగా అదుముకుంటూ ఆమెని విసురుగా ప్యాసింజర్ సీట్లో కూలేసి సీట్ బెల్ట్ పెట్టి డోర్ని బలంగా వేసి ఇమీడియట్గా లాక్ చేసేశాడు. హా ఉక్రోషంగా అరిచింది. తన కంఠశోష తప్ప ఎవరికీ వినిపించదని రెండు అటెంప్ట్స్ తర్వాత అర్థమైంది ఆమెకి. చేసేది లేక సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. హేమంత్ ఎందుకు వచ్చాడని ప్రశ్న కుమ్మరి పురుగులా మెదడును తొలుస్తుంటే బలవంతంగా కళ్ళు మూసుకుని పడుకుంది సుచి. నైన్టీన్త్ టేబుల్ తిరిగేసి చదవడం మొదలుపెట్టింది. నాలుగు స్టెప్స్ చదివేసరికి కళ్ళు కూరుకుపోయేటంత నిద్ర ఆమెని ముంచేసింది. హేమంత్ ఆమె లగేజ్తో వచ్చేసరికి మంచి నిద్రలో ఉంది సుచి.
తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.